అల్లూరి మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మాతో పాటు ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. టైగర్ జోన్ లో కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులు జగన్, రమేష్, రవి, అరుణ మృతి చెందినట్లు సమాచారం. అల్లూరి మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మాతో పాటు ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. టైగర్ జోన్ లో కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులు జగన్, రమేష్, రవి, అరుణ మృతి చెందినట్లు సమాచారం. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, అల్లూరి మారేడుమిల్లిలో అయితే భారీ ఎన్కౌంటర్లో ఇటు మావోయిస్ట్ అగ్రనేత హిడ్మాతో పాటు అలాగే ఆరుగురు మావోయిస్టులు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి? ఇంకా ఆపరేషన్ కొనసాగుతుందా?
నేను ప్రస్తుతం మా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మావోయిస్టులకు సిఆర్పిఎఫ్ ఏ గ్రౌండ్స్ దళాలకు మధ్య భీకర కాల్పులు జరిగాయి. అల్లూరు జిల్లా రంపచోడవరం మండలం మారేడుమిల్లి, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లా ఎర్రబోరు అటవీ ప్రాంతాల మధ్య టైగర్ జోన్ వద్ద ఈ రోజు మావోయిస్టులకు సిఆర్పిఎఫ్ బలగాలకు మధ్య కాల్పులు జరిగాయి. మావోయిస్టుల అగ్రనేత హిడ్మాతో పాటు మరో ఆరుగురు మృతి చెందినట్లుగా సమాచారం. అదేవిధంగా కాల్పుల నేపథ్యంలో పాడేరు మొత్తంని హైలైట్ హై అలర్ట్ ప్రకటించారు. ఎదురు కాల్పుల్లో ఆరుగురు మక్సనే ఆరుగురు మావోయిస్టులు మరణించినట్లు ఇప్పుడే వెల్లడించారు. అటవీ ప్రాంతం అయ్యేటప్పటికీ ఇక్కడ మొత్తం ఈ ప్రాంతంలో సిఆర్పి భద్రతా బలాలకి మధ్య కొనసాగుతున్న దాడుల నేపథ్యంలో ఈ ఇటు ఇటువైపు అక్కడ వాహనాలు కానీ లేకపోతే మనుషులు కానీ ఎవరికి ప్రవేశం లేకుండా చేశారు. మారేడుమిల్లి అటవీ ప్రాంతాన్ని మొత్తం జల్లెడ పట్టేస్తున్నారు సిఆర్పిఎఫ్ భద్రతా బలగాలు. ఈ ప్రాంతంలో ప్రస్తుతం ఇంకా కూంబింగ్ జరుగుతూనే ఉంది. మారేడుమిల్లి చేరుకున్న ఇప్పటికే మారేడుమిల్లి ఓఎస్జీని ఏఎస్పీ ఉన్నతాధికారులు మారేడుమిల్లి చేరుకున్నారు. మృతులలో మావోయిస్ట్ అగ్రనేత అయినటువంటి హిడ్మాతో పాటు అరుణ రవిలు కూడా ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. ఇంకా పూర్తి సమాచారం మరో అరగంటలో ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయనున్నారు. ఈ మృతదేహాలను ప్రస్తుతం ఇక్కడ మన రంపచోడవరం కానీ మారేడుమిల్లి ప్రభుత్వ ఆసుపత్రికి కానీ తరలించే ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం అందింది.
ప్రతాప్, మరి ఇప్పుడైతే ఇందులో అంటే ఆ అగ్రనేత మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా అలాగే ఇంకా చనిపోయినట్టుగా తెలుస్తుంది. సో మరి ఈ కూంబింగ్ ఆపరేషన్ పై మావోయిస్టులు ఏమైనా లేఖ విడుదల చేసే అవకాశం కనిపిస్తుందా?
ప్రస్తుతానికైతే అటువంటిది ఏమీ లేదు శాలిని. ఇక్కడ ఇంకా ఎటువంటి సమాచారం ఇంకా పూర్తిగా తెలియట్లేదు. పూర్తిగా అటవీ ప్రాంతం కావడంతో ఇక్కడ సిగ్నల్స్ కూడా సరిగ్గా లేవు. లోపలికి వెళ్లే ప్రసక్తి ప్రయత్నించినా సరే ఇక్కడ చాలా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు ఉండటం వల్ల ఎవరిని కూడా లోపలికి అలౌ చేయట్లేదు. ఇక అటవీ ప్రాంతం లోపలికి వెళ్తే అసలు సిగ్నల్స్ కూడా అందని పరిస్థితి.
Right, thank you Pratap.